హాయ్ అండి, ఈరోజు నేను మీకు చపాతీలోకి మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇది అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. బీరకాయ శనగపప్పు కర్రీ అండి. ముందుగా మనం శనగపప్పుని కొద్దిగా వాటర్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 3 అవర్స్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక 5 స్పూన్లు శనగపప్పు అయితే వేసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలి అంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 బీరకాయలు తీసుకున్నానండి. ఈ బీరకాయ శనగపప్పు చేసేదానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోని నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగుతుండగా మనం ఇందులోని దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది అప్పటికప్పుడు మనం దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక టమాటీ తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర అనేది ఎండింగ్లో కన్నా స్టార్టింగ్లో వేసుకుంటే మొత్తం కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి టమాటీలు మగ్గడానికి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగా ఒక నిమిషం ఇలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, పచ్చెనగపప్పు, ఈ శనగపప్పును అయితే ఇందులో వేసుకోవాలండి మనం. ఈ శనగపప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కూడా మనం బీరకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. బీరకాయలు మరీ పెద్దగా కట్ చేయకూడదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. శనగపప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులో మనం బీరకాయ ముక్కలను వేసుకోవాలి. నేనైతే 2 బీరకాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కారం అయితే వేసుకోవాలండి. నేను ఒక 1.5 స్పూను కారం అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసుకుంటే ఒక స్పూన్ సరిపోతుందండి. లేదు అని అంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కర్రీకి బాగా కారం పట్టే విధంగా మొత్తం అంతా కూడా మనం కలుపుకోవాలండి. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. ఇలాగ మనం ఒక నిమిషం అయితే బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో అయితే మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మనం కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బీరకాయ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అన్నంలో కనుక సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.